బాల్సా రమేష్, ఎర్రోజుల బాలలక్ష్మి, తౌటి లత, ఉడతల లక్ష్మి, కందుకూరి భాగ్యమ్మ, కోరె పోచవ్వ, గౌటి వసంత, మాదారపు కల్పన, ఎర్ర సారవ్వ, గీత దేవేంద్ర, పదిరే సత్తవ్వ, కంకణాల లత, కంకణాల రేణుక, బాల్సా శ్రీనివాస్, దాసరి అనసూయ, మేకల రమ్య, చెట్టి రమాదేవి, అన్నం సారవ్వ, నూకల శారద, తుంపాక భాగ్య, దుగ్యాని మంజుల,
చినవి సెల్లెలా ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంగళ రేణుక, కాపరవేణి రేణుక, కోడూరు యాదమ్మ, కంకణాల రేణుక, మల్లికే లత, సంద్రి కళ, గీత వజ్రవ, సాయి సుజాత,
పైసలతో
ఉడతల లక్ష్మి, నాయని వసంత, ఏర్పుల తిరుమల, గీత దేవవ్వ, పెద్దమ్మ లక్ష్మి, గీత లక్ష్మి, పంది శంకరమ్మ, గాలిపల్లి వెంకవ్వ,
ఆధారంతోని మీ దారికి ఉండదు
పంది లక్ష్మి, కొమిటి స్వప్న, రుద్రారపు లక్ష్మి, ఆకారపు కనకవ్వ, కోడూరి వనజ, పరకాల వజ్రమ్మ, ముద్దం విజయలక్ష్మి, కుక్కురెడ్డి భూలక్ష్మి, పదిరే కనకవ్వ, బండి పెద్దలక్ష్మి, అన్నం మంజుల, బోయదేవ, కమ్మని కమలమ్మ, పర్వతం రమ్య, సోళ్ళ బాలలక్ష్మి, మనోజ్ భాగ్యలక్ష్మి, మేడుల వెంకవ్వ, బండి దేవవ్వ, ఉడతల పోచవ్వ, కుక్కురెడ్డు.
పూజింపబడతారు ఆడదేవతలు కొలువు తీరునంటారు. మహిళలంటే భక్తి, చేతల్లో శక్తి, రుజువు చేసే నమ్మ ప్రభుత్వం.
పెరిగింది మహిళల ఆత్మగౌరవం, పెరిగింది మహిళల ఆత్మగౌరవం, సాధించింది సర్కారు విజయం. మంచి రోజులొచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
ఇక్కడ మనకేంటంటే అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు లిస్ట్ రాసింది ఇది, పోయిన వాళ్ళు ఉన్నప్పుడు లిస్ట్ రాసింది ఇది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే భూమి లేని వాళ్ళనే ఎంక్వైరీ చేయాలి. ఈ గ్రామ సభలో మనం ఏంటంటే సరే వాళ్ళు చేసిరా మనం చేసినా కాదు, పేద ప్రజలకు న్యాయం జరగాలి. అదే లేని వాళ్ళ మీదనే ఎంక్వైరీ చేయాలి. మనం ఇచ్చడం ముఖ్యం కాదు, లేని వాళ్ళకి ఇస్తేనే మనకు బెనిఫిట్ ఉంటుంది. మనం కూడా వాళ్ళకి అయితే కూడా కరెక్ట్ కాదు కదా. అందుకొరకే మనం ఎంక్వైరీ చేసిన వాళ్ళే ఇద్దాం.
హలో, ఒక్క నిమిషం చేసిన వాళ్ళు ఇదంతా ఇళ్ళకి వెళ్ళి భూమి లేని వాళ్ళను తీసి భూమి ఉన్న వాళ్ళని పక్కకు పెట్టేసి భూమి లేని వాళ్ళకే వస్తాయి, భూమి ఉన్న వాళ్ళకు రాదు. ఇది ఓన్లీ అక్కడ పనిచేసిన వాళ్ళే అంతే పేర్లు.
మంచి రోజులచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులొచ్చిన ఈ సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులొచ్చిన ఈ సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులచ్చినవి.
హలో, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు మన ఇందిరమ్మ ఇండ్ల కొరకు మొత్తం 980 మంది దరఖాస్తు చేసుకున్నారు, తీసినాము అన్నీ. ఇప్పుడు అందులో మనకు ఎన్ని వస్తాయి, మన గ్రామానికి ఎన్ని వస్తాయి అనేది అందులో మళ్ళీ ఇప్పుడు మనకు ఎన్ని వస్తాయి, 30, 40, 50 ఎన్ని వస్తాయి తెలియదు. కాబట్టి అవి వచ్చిన తర్వాత ఈ 980 మందికి వెళ్ళి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే అర్హులు కట్టుకునేడానికి అర్హులు ఉన్నారో వాళ్ళ పేర్లు లిస్ట్ అవుట్ చేసి మళ్ళీ మనం పంపిస్తాం.
ఇప్పుడు అయితే ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు, అప్పుడు చేసుకోని వాళ్ళు, మాకు మా ఫోటో దించలేదు ఇంకా ఇందిరమ్మ ఇల్లు కొరకు అంటే అప్లై చేసుకోరు. ఇప్పుడు మాకు ఇవ్వచ్చు. మొన్న తీసినాం దాదాపు 980 మందికి అందరికీ తీసినాం. ఇక కొందరు వేరే ఊళ్ళో 20-30 మంది హైదరాబాద్లో అటు ఇటు ఉండి వాళ్ళు రాళ్ళు రామన్న రాళ్ళు మాకు వద్దని అన్నారు. వాళ్ళే తప్ప అందరికీ ఫోటోలు తీసినాం. ఎవరైనా ఇంకా మిస్ అయిన వాళ్ళు మా ఫోటోలు తీయలేదు మాకు కావాలి అనుకున్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు.
మంచి రోజులచ్చినవి
వాళ్ళకు లిస్టు కూడా వచ్చింది. ఒక నిమిషం వినండి అందరూ. రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళ లిస్టు కూడా వచ్చింది. వాళ్ళ కూడా లిస్టు ఉన్నది, ఒకసారి చూసుకోరు మీరు, చెప్తా నేను. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు తీసుకుంటాం ఇప్పుడు. ఆధార్ కార్డు జిరాక్స్ను ఒక ఫోటో ఇస్తే తీసుకుంటాం ఇప్పుడు.
రైతు బంధు ఉండే పాతగా, ఇప్పుడు దాన్ని రైతు భరోసా కింద మార్చారు. జనవరి 24, 26 నుండి రాబోయే రైతు భరోసాలో ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే సంవత్సరానికి 12,000, 6 నెలలకి 6,000 ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఏదైతే వ్యవసాయ భూమిలో స్ట్రక్చర్స్ అంటే ఏదైనా నిర్మాణాలు జరిగినవి ఉంటే దాన్ని తీసేయమని గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా ఈ అగ్రికల్చర్ కాలేజ్ ఉంది కదా, దానికి సంబంధించిన ఎవరైతే భూములు ఇచ్చారో వాటిని తీసేయడం జరుగుతుంది. దాని ముందు కోల్డ్ స్టోరేజ్ ఉంది, ఆ భూములు కూడా తీసేయడం జరుగుతుంది. ప్లస్ ఏవైతే గ్రామ క్వాంటం కింద ఉన్నాయో వాటికి కూడా కొన్ని ఇళ్లకు సర్వే నెంబర్ ఇచ్చారు, అవి కూడా తీసేయమని చెప్పడం జరిగింది. ప్లస్ నాలా కన్వర్షన్ ఏదైతే జరిగిందో ఆ ఇళ్లను కూడా తీసేయడం జరుగుతుంది. అది జస్ట్ ఒక గుంట 2 గుంటలు ఎవరైతే ఇల్లు కట్టుకొని ఉన్నాయో అవి తీసేయడం జరుగుతుంది. దానికి మాత్రమే రైతు బంధు రాదు. మిగతా మీ భూములన్నిటికీ కూడా రైతు బంధు వస్తుంది. మీరు పంట వేసినా వేయకున్నా, ఒకవేళ బోరు బాగాలేక లేకపోతే వాటర్ ఫెసిలిటీ లేక ఆ సంవత్సరం వేసుకోకపోయినా కూడా దానికి రైతు బంధు వస్తుంది. కేవలం దేనికంటే అందులో ఏదైనా నిర్మాణాలు కట్టిన వాటికి మాత్రమే తీసేయమని చెప్పడం జరిగింది. మేము ఈ లిస్ట్ ప్రిపేర్ చేసాము, ఇక్కడ పేస్ట్ చేస్తాము, చూసుకొని ఏమైనా సందేహాలు ఉంటే మీరు చెప్పొచ్చు. మొత్తం 30 జిల్లెల్ల గ్రామానికి గాను 34 ఎకరాల 6 గుంటలు తీసేయడం జరుగుతుంది. ఇందులో ఇల్లది ఉన్నది. మీరు మొత్తం పేర్లు ఇక్కడ అతికేస్తాము. మీరు చూసుకొని ఏమైనా ఉంటే నాకు సంప్రదించండి.
2001 నుంచి ఒక 5-6 బంద్ అయినాయి. పిఎం కిసాన్ వస్తుంది, ఈ స్టేట్ గవర్నమెంట్ బంద్ అయినాయి. 21 దాకా వచ్చినాయి, అప్పటి నుండి బంద్ అయినాయి. రైతు బంధు మా దగ్గర ఉంది, అందులో నేను ఒకడిని. ఉంది, మీ దగ్గర ఉంది.
మాకేమున్నా కూడా మీరు పట్టా పాస్బుక్ ఇస్తే నేను చెక్ చేస్తాను, మీకు ఎప్పటి వరకు ఆగిపోయిందో నేను చెప్తాను. దాదాపు అందరికి వస్తుంది రైతు బంధు అనేది, ఎవ్వరికి ఆగిపోలేదు.
బంద్ అయినాయి ఒకసారి రెండు సార్లు కరెక్ట్.
దరఖాస్తులు ఇవ్వాలనుకుంటే ఇప్పుడు బయట కౌంటర్ పెడతాము, అక్కడ ఇవ్వండి.
మంచి రోజులచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులచ్చినవి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.